రాజమహేంద్రవరం ప్రజలు మరోసారి తమ దాతృత్వాన్ని, దానగుణాన్ని చాటుకున్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా గోదావరిలో పుణ్య స్నానాలు చేసి తిరిగి వెళ్లే భక్తులకు భారీ ఎత్తున ప్రసాద వితరణ చేశారు. టీకే విశ్వేశ్వర్రెడ్డి ఆధ్వర్యంలో సీతంపేట బస్టాండ్ వద్ద భక్తులకు పులిహోర, మంచినీరు పంపిణీ చేశారు. స్థానిక సీతంపేట వాటర్ ట్యాంకుల ఎదురుగా టీకే విశ్వేశ్వర్రెడ్డిచే నిర్మించబడిన తేతలి కనికిరెడ్డి బస్టాండ్ వద్ద శివరాత్రి మహాపర్వదిన సందర్భంగా పులిహోర ప్యాకెట్స్, మంచినీళ్ల ప్యాకెట్స్ గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్రెడ్డి ఆధ్వర్యంలో గోదావరి పరిరక్షణ సమితి సభ్యులు పంచిపెట్టారు. విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ శివరాత్రి మహాపర్వదిన సందర్భంగా రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల నుండి ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలను ఆచరించి వివిధ దేవాలయాలను భక్తులు సందర్శించి పూజలు చేసుకుని వారి స్వస్థలాలకు వెళ్లే భక్తులకు పులిహార, మంచినీళ్ల ప్యాకెట్లు వితరణ చేపట్టామన్నారు. రాజమహేంద్రవరం ప్రజలు సహృదయం కలవారని ప్రశంసించారు. ట్రాఫిక్ను మళ్లించకపోవడం వల్ల భక్తులకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయన్నారు. గోదావరి పరిరక్షణ సమితి సభ్యులు ఎస్వీవి రెడ్డి, డాక్టర్ రాజశేఖర్, నాళం వెంకటేశ్వరరావు, ఆంజనేయులు, సురేష్, వెంకట్ శ్రీను పాల్గొన్నారు.
మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసినట్లే ఈ సంవత్సరం కూడా సీతంపేట తేతలి కనికిరెడ్డి గారి బస్ షెల్టర్లో పులిహోర ప్యాకెట్లు అలాగే వాటర్ ప్యాకెట్లు డిస్ట్రిబ్యూషన్ పెట్టడం జరిగింది. మరి గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం మహాశివరాత్రికి భక్తులు తాకిడి బాగా ఎక్కువగా ఉంది. పోయిన సంవత్సరానికంటే ఆల్మోస్ట్ రెట్టింపు భక్తులు రావడం జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా మున్సిపాలిటీ వాళ్ళు బాగానే చేశారు, కానీ పోలీసు వారు ట్రాఫిక్ కంట్రోల్ సరిగా చేయలేదు. చాలా అధ్వానంగా ఉంది. ఎందుకంటే ఏదైతే 4-వే లైన్లో వచ్చేటువంటి హైవేలో వచ్చే బస్సులు ఏవైతే ఉన్నాయో విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి వచ్చే బస్సుల్ని ఇలా సీతంపేట మీదుగా తరలించడం వల్ల ట్రాఫిక్ ఎక్కడికక్కడ జామ్ అయిపోయింది. రాజమండ్రి నగరంలో మరి చాలా మంది చాలా సంస్థల తరఫున అన్నదానాలు, పులిహోర ప్యాకెట్లు, అలాగే రకరకాలుగా అన్ని రకాలుగా పాలు, అన్ని రకాలుగా ఏర్పాట్లు చాలా బాగా చేశారు. అలాగే గుళ్ళ దగ్గర కూడా కంట్రోల్ కూడా బాగా చేశారు. ఈ సంవత్సరం మరి గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఈ మహాశివరాత్రి బాగా జరిగిందనే చెప్పుకోవాలి.